నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది నీ తోడబుట్టిన వాళ్ళ నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమ్ను అందరికీ తెలుసు నువ్వు నా గురించి మాట్లాడిన ఉందా అని అడుగుతున్నా ఇక్కడున్న ఎమ్మెల్యే గాలిలో గెలిచిన గాలిగాడు కరోనాలో ప్రజలతో లేడు ప్రజల్ని పట్టించుకోలేదు ప్రజలకు ఒక చిన్న పని కూడా చేయలేదు ఎన్ని రోజులు నువ్వు కా కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువని వదిలేశాను కానీ రోజు రోజుకి నీకు బాగా ఎక్కువైపోయి నువ్వు మాట్లాడే విధానానికి స్టాప్ పెట్టాలని ఈరోజు మేము ఒక డెసిషన్ తీసుకుంటున్నాం ఎందుకంటే నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది నీ తోడబుట్టిన వాళ్ళ నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచి కమీనో అందరికీ తెలుసు నువ్వు నా గురించి మాట్లాడేంత అర్హత నీకు ఉందని అడుగుతున్నా ఈ రోజు నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత గంజాకి అడ్డాగా మారిపోయింది పుత్తూరు నగిరి నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు డ్రగ్స్ కి అడ్డాగా మారిపోయింది నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు అక్రమ మైనింగ్ జరుగుతుంది అక్రమ ఇసుక ఇవన్నీ చేస్తూ నువ్వు మా మీద నిందలేస్తున్నావు రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ల తర్వాత ఈ ఐదేళ్ల నువ్వు చేసిన అవినీతిని కూర్చోపెట్టి కక్కిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మా లీడర్లు బెదిరించో భయపెట్టేస్తో వీడు ఎవ్వరు భయపడిపోయే లేరు మీ తాటాకు చెప్పులకు ఎవ్వరు భయపడేవాడు లేడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా మేం ప్రజల కోసం ఫైట్ చేసేవాళ్ళం అధికారంలో ఉంటే ప్రజలకు మంచి చేసిన వాళ్ళం ఈరోజు గర్వంగా ప్రజల్లోకి మేము వెళ్ళగలం కానీ మీరు వెళ్ళే పరిస్థితి లేదు చాటలతో పరకలతో కొడతారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటివన్నీ ఇస్తాము అవి కాకుండా మేము చెప్పినవి కూడా ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ ఎలా ఫెయిల్యూర్ అయిపోయారు ఎలా ప్రజల్ని మోసం చేశారో అందరికీ తెలుసు అలాగే ఈ దేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనటువంటి విధంగా మొదటి సంవత్సరమే ఒక లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలను అప్పు తీసుకొచ్చి ఒక చెత్త రికార్డు సృష్టించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు ఈరోజు లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఫెయిల్యూర్ అయింది రాష్ట్రంలో ఆడపిల్లల్ని ఎలా మానవంగా చేసి చంపేస్తున్నారో అందరూ చూస్తున్నారు అలాగే తప్పుడు కేసులతో ఎలా వైఎస్ఆర్సీపీ వాళ్ళని మీకు తప్పు అని చెప్పి నిలదీసిన వాళ్ళని మీరు ఎలా తప్పుడు కేసులు పెట్టి లోపల పెడుతున్నారో అన్నీ చూస్తున్నారు అఫీషియల్స్ని మీరు ఎలా మోసం చేసి ఉద్యోగస్తుల్ని ఈరోజు వాళ్ళని కూడా ఎలా మోసం చేశారో అందరూ చూస్తున్నారు నిరుద్యోగ వృత్తి ఇస్తాం లేదా ఉద్యోగం ఇస్తామని వాళ్ళని కూడా ఎలా మోసం చేశారో అందరూ చూస్తున్నారు కాబట్టి రోజు డోర్ టు డోర్ పోయి ఇంటింటికి తెలుగుదేశం అంటే మిమ్మల్ని కొడతారన్న భయంతో ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి లీడర్ని బెదిరిస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటే ఎవరు ఒప్పుకోరు ఇంకొకసారి నోరు కనుక అదుపు తప్పితే అదే భాషలో నేను మాట్లాడాల్సి వస్తుందని ప్రకాష్ హెచ్చరిస్తూ ఇదే పోలీసులకు చెప్తున్నాను ఈరోజు తిరుపతి కానీ రాజంపేట కానీ నగిర్లో కానీ ఎవరెవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వాళ్ళందరూ కూడా మాట్లాడండి ఏ విధంగా కలెక్టర్ ఎస్పీ పర్మిషన్లు ఇస్తున్నారు రోడ్ల మీద ఈ విధంగా అక్రమ బియ్యం వెళ్ళేదానికి అక్రమ లిక్కర్ వెళ్ళేదానికి అక్రమ ఇసుక వెళ్ళేదానికి కనుక్కోండి మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే లేకపోతే ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉందో ఆ ఎమ్మెల్యేలందరినీ కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టండి అంతేగాని మీ వాళ్ళు అయితే భద్రంగా పెట్టుకొని మా మీద లేని తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేదానికి బలి చేయాలనుకుంటే ఒప్పుకునే పరిస్థితి లేదు మా కార్యకర్తలకి మేము అండగా ఉంటాం మాకు జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు కోర్టుకు వెళ్తాం కోర్టు మీద నమ్మకం